హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే మేము శ్రీకాళహస్తికి వెళ్తున్నాం అనమాట. మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేచాము. సో కార్లో వెళ్తున్నాం కాబట్టి పిల్లలకి బెడ్ అయితే రెడీ చేస్తున్నాము. ముందు రోజు పూజకు సంబంధించినవన్నీ వాష్ చేసేసుకున్నానండి. మార్నింగే లేచి వెళ్ళాలి కాబట్టి సిక్స్కి అలా అనుకున్నామన్నమాట వెళ్దామని, బట్ సెవెన్ పైన అయిపోయింది. చిన్నపిల్లలు ఉన్నారు కదా, తెలిసిండేది. సో ఇది మార్నింగ్ అనమాట. పూజ చేసి ఇంకా బయలుదేరాలి అని. సో మధు హారం తీసుకొని వచ్చాడు గుమ్మానికి వేయాలని. యాక్చువల్గా ప్రతిసారి మేము ఎక్కడికైనా టెంపుల్స్కి అలా వెళ్ళే ముందు ఖచ్చితంగా ఇంట్లో టెంకాయ కొట్టుకొని పూజ చేసుకొని వెళ్తాం అనమాట. ప్రతి ఒక్కరూ అంతే, ఫస్ట్ ఇంట్లో పూజ చేసుకొని వెళ్తారు. మేము కూడా అలాగే అనమాట. ఇంట్లో టెంకాయ కొట్టేసుకొని బయలుదేరిపోవడమే. ఇంకా యాక్చువల్లీ అస్సలు నిద్ర లేదనమాట. హేత్విక్ బాగాలేదు నైట్ అంతా. సో తనకి తగ్గినాక వెళ్దామా అని కూడా అనుకున్నాము. బట్ అనుకున్నాక వెళ్ళాలి కదా, పూజ చేపించుకోవాలనుకున్నాం, రాహుకేతు పూజ కాళహస్తిలో. సో అనుకున్నాక వెళ్ళాలి అని అయితే బా హేత్విక్ కొంచెం బాగాలేకపోయినా కానీ బయలుదేరిపోయామన్నమాట. అందులోనూ ముందు రోజే మార్నింగ్ నుండి నైట్ వరకు ఫుల్ పని ఉండిందనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకొని అదంతా పని చేసుకునేసరికి చాలా టైర్డ్ అయిపోయాం. ఇంకా నైట్ నిద్ర లేకపోయేసరికి చాలా నీరసంగా కూడా ఉందన్నమాట. సో ఇంకా మేమైతే అన్నీ సెట్ చేసేసుకొని కార్కి టెంకాయ కొట్టేసి బయలుదేరుతున్నాం అన్నమాట. అంత మంచిగా జరగాలి ప్రయాణం అని. సో పూజ చేసుకొని కార్కి టెంకాయ కొట్టేసుకొని బయలుదేరిపోయాం. మా పిల్లలకైతే ఇలా సెట్ చేసాము. సెవెన్ ఫిఫ్టీన్ అలా అయింది మేము బయలుదేరేసరికి. మామూలుగా అయితే వాళ్ళు ఎయిట్ పైన కూడా లేయరు. సో పడుకుంటారని బెడ్ అయితే వేసేసాము. పడుకొని ఉన్నారు, కూర్చొని ఉన్నారు. నిద్ర వస్తే నిద్రపోతారులే అని మేము కూడా గమ్మునైపోయాము. చాలా ప్రశాంతంగా ఉందండి. సెవెన్ ఫిఫ్టీన్కి అయితే బయలుదేరిపోయాం. ఇలా ఉంది క్లైమేట్ అయితే ప్రెజెంట్.
అత్తి హాయ్ చెప్పు నాన్న.
యాంషు హాయ్ నానా, హాయ్ నానా, హాయ్ హేత్వి.
హాయ్ అత్తి.
బాగుందా బెడ్ ఇది? భలే కూర్చున్నావే వెనకల. చిన్నోడు భలే కూర్చున్నాడే. పడుకోకూడదా? పడుకో. ఇద్దరు రాలేదా?
పడుకో నువ్వు.
పడుకో, అంతా ఏం నీకు హేత్వి? అయ్యా వాడు యాక్టింగ్.
అంత మంచి చూడు.
సో ఒంటిమిట్ట దగ్గర వచ్చేసరికి చూడండి రోడ్ అంతా ఎలా బ్లాక్ అయిపోయిందో, షాక్ అయిపోయాం మేమైతే.
అమ్మ అమ్మ అమ్మ, ఏంది ఇంట్లోని
అసలు వెహికల్స్ కనపడనే కనపడలేదు. ఏ ఇంత మంచి ఉంది ఇక్కడ ఒంటిమిట్ట. అబ్బా సో వెళ్ళే కొద్దీ ఇంకా మంచు పెరిగిపోతుందన్నమాట. ఎయిట్ పైన అయిపోయింది, అయినా కానీ రోడ్డు అంతా ఇలా మంచుతో కప్పేసింది. వెహికల్స్ అయితే కనపడనే కనపడలేదు. దగ్గరకు వచ్చేంత వరకు అసలు రోడ్ కనిపించలేదన్నమాట. మేమైతే చాలా స్లోగా వెళ్ళాము, ఎందుకంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి కాబట్టి. సో బయట చేయి పెడుతున్నాను అనమాట నేనైతే, ఎలా ఉంది అని. చాలా చల్లగా ఉంది. ఎయిట్ పైన ఎయిట్ థర్టీ పైన కూడా అయ్యింది, అయినా కానీ మంచు అలాగే ఉంది. సన్ రూఫ్ ఓపెన్ చేయగానే చూడండి ఇద్దరు ఎలా వచ్చేసారో దగ్గరికి పైకి ఎక్కాలని. సో చల్లగా ఉందని మేమైతే ఎక్కియలేదు. మా కార్ గ్లాస్ చూడండి ముందర ఎలా ఉందో, మంచుకి అంత ఫాగ్ లాగే ఇలా వచ్చేసిందనమాట. రోడ్ అయితే అస్సలు కనిపించలేదు. మేమైతే చాలా అంటే చాలా చిన్నగా వెళ్ళాము. అండ్ లారీలు, బస్సులు ఇవి కూడా వస్తున్నాయన్నమాట. సో చాలా నిదానంగా అయితే వెళ్ళాం మేము. అక్కడే కొద్దిగా లేట్ అయిపోయింది మాకు వెళ్ళడానికి కాళహస్తికి. సో పిల్లలకైతే నైటే బాత్ చేపించేశాను, మార్నింగ్ కాదని. చలికి కూడా పాపం చిన్నపిల్లలకి ఆల్రెడీ కోల్డ్ కొద్దిగా ఉంది, ఇంకా ఎక్కువ అవుతుందని నేనైతే చేపియలేదు. సో టెంపుల్ దగ్గరికి వెళ్ళాక డ్రెస్ చేంజ్ చేద్దామని చెప్పి నేను అలాగే లేపుకొని వచ్చేసామన్నమాట. మధు ఇంకా పిల్లలు అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకుంటారు, నేను ఆల్రెడీ శారీ కట్టుకొని వచ్చేసానండి. ఇంకా వాళ్ళొకటే చేంజ్ చేసుకోవాలి. రోడ్ చూడండి ఎంత దగ్గరకు వస్తున్నా కానీ అసలు కనిపించలేదన్నమాట. చాలా నిదానంగా వెళ్ళాలి ఇలాంటి టైంలో. చిన్నోడైతే నా దగ్గరకు వచ్చి నిద్రపోయాడనమాట. హేత్వి వెనకాల బెడ్లో నిద్రపోతుంది. వీడు నిద్ర వస్తే నా దగ్గరికి కంపల్సరీ వచ్చేయాల్సిందే. సో వచ్చి నిద్రపోయాడు. హేత్వి నిద్రపోతుందనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది ఆ బెడ్ కొనడము, ఎందుకంటే తను చాలా ఫ్రీగా ఉంటుంది కూర్చోవడానికి, పడుకోవడానికి. సో ఇంకా తిరుపతికి దగ్గర దగ్గరకు వచ్చామన్నమాట. ఇప్పుడు ఎండ వస్తుంది, మంచు అంతా క్లియర్ అయిపోయింది. పర్టికులర్గా ఈ ప్లేస్కి వస్తే ఏదో వేరే ఊరికి వెళ్ళిన ఫీలింగ్ వస్తుందన్నమాట, అవుట్ ఆఫ్ స్టేట్కి. బట్ చాలా బాగుంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ కొమ్మలు దగ్గర దగ్గరికి రావడము చాలా బాగుంటుంది ఇది. సో ఇంకా మేము దగ్గర దగ్గరకు వచ్చేసామన్నమాట. మ్యాప్ పెట్టేసుకున్నాం, మాకు రూట్ తెలియదు కదా కాళహస్తికి. సో మ్యాప్ అయితే పెట్టేసుకున్నాము. చాలా బాగుంది రోడ్ అయితే, హైవే అనమాట. ఒక ఫైవ్ సిక్స్ కిలోమీటర్స్ వరకు హైవే అనమాట. తర్వాత రోడ్డు నార్మల్ రోడ్డే, ఇక్కడంతా హైవే అనమాట. టిఫిన్ కోసం చూస్తూ ఉన్నాం, ఎక్కడైనా మంచి మంచి హోటల్స్ ఉన్నాయేమోనని. అస్సలు ఎక్కడ కనిపించలేదు. ముందు కనిపించాయన్నమాట తిరుపతికి రాకముందు. పిల్లలు నిద్రపోతున్నారని వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం అని చెప్పి ఎక్కడే కానీ ఆగలేదు. ఇక్కడ అన్నీ ఉన్నాయి కానీ ఏవేవో ఎలా ఉంటాయో ఏమోనని అయితే డౌట్తో ఆపలేదన్నమాట. సో అందులో పిల్లలు కూడా నిద్రపోతున్నారు, వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం, లేపడము దగ్గరికి వెళ్ళాక తిందాంలే అని అయితే అలాగే మూవ్ అయిపోయాము. ఇంకా కాళహస్తికి అయితే ట్వంటీ కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నామన్నమాట. ఇంకా చిన్నోడైతే లేచాడు, వెనక్కి వెళ్ళి ఆడుకోపో అంటే కాసేపు ఆడుకున్నాడు అనమాట. ఇంకా హరిత కనిపించింది టూరిజం వాళ్ళది. సో ఇక్కడ దిగాం మేము ఫ్రెష్ అప్ అవుదామని. అంటే పిల్లలు బ్రష్ కూడా చేయలేదన్నమాట, అలాగే తీసుకొని వచ్చేసాము. పిల్లలకి బ్రష్ చేపించేసాము. టిఫిన్ తిందామంటే లిమిటెడ్ ఉన్నాయన్నమాట. పిల్లలేమో పూరి కావాలంటున్నారు. సో వాళ్ళ కోసం ఇంకా అక్కడ తినలేదన్నమాట, మూవ్ అయిపోయాము. కాళహస్తికి దగ్గర దగ్గరకు వచ్చేసామన్నమాట. చాలా పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది ఇక్కడికి రాగానే. యాక్చువల్లీ నాకు తిరుపతి అంటే చాలా ఇష్టం. నేను చదువుకొని ఉండేది ఇంటర్ కూడా ఇక్కడే అనమాట. చాలా ఇష్టం నాకు తిరుపతి. కాళహస్తికి నేనైతే వచ్చాను త్రీ టైమ్స్ అలా. మధు రాలేదన్నమాట ఒక్కసారి కూడా. సో తన కోసము వెళ్తున్నాము. దట్టు పూజ చేపించుకోవాలని కూడా వెళ్తున్నాం అనమాట. ఎప్పటి నుంచో అంటున్నాడు చేపించుకోవాలి అని. సో ఇప్పుడు కుదిరిందనమాట. నేను కూడా మొక్కున్నానమాట, నేను మధు చేపించుకోవాలి కాళహస్తిలో అని. సో ఇప్పుడు కుదిరింది మాకైతే. ఇక్కడ వెహికల్ పార్కింగ్ అనుకుంటా మనీ అయితే తీసుకుంటున్నారు. Sixty rupees, seventy rupees, one twenty అంటే వెహికల్ని బట్టి ఛార్జ్ చేస్తున్నారు. మాకైతే సెవెంటీ రూపీస్ తీసుకున్నారు స్కార్పియోకి. ఇంకా మేమైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసామండి. చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ రాగానే.
మేము రాహుకేతు పూజ చేపించుకోవడానికి వెళ్ళామని చెప్పాం కదండి. టైమింగ్స్ అయితే six A M to six P M. మీకు ఇక్కడ డీటెయిల్స్ ఇస్తాను చూడండి, టైమింగ్స్ డీటెయిల్స్. వీకెండ్స్ కంటే వీక్ డేస్ బెటర్ అనమాట. వీకెండ్స్ అయితే ఎక్కువ మంది జనాలు ఉంటారు. ఇంకా కాస్ట్ అయితే సెవెన్ ఫిఫ్టీ చేపించుకున్నాం మేము. అందులో five hundred, two thousand, five thousand ఇలా కూడా ఉన్నాయి. మేమైతే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ది అయితే చేపించుకున్నామన్నమాట. వాళ్ళు అక్కడ ఏం చెప్తారంటే అంతా ఒకటే అని చెప్తున్నారు. బట్ మేమైతే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ది అయితే చేపించుకున్నాము. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఒకటి తీసుకోవాలి, సింగిల్గా వెళ్తే సింగిల్ తీసుకోవాలన్నమాట. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఒకటి తీసుకోవాలి.
సో ఇంకా ఇక్కడైతే మాకు స్పెషల్ ఆఫీసర్ ఒకరు తెలుసు అనమాట. సో ఆయనకు ఫోన్ చేసాము ఇట్లా వస్తున్నాము అని. రాగానే మాకు ఫోన్ చేయమని చెప్పారనమాట. సో ఆయన రికమెండేషన్తో మేము వెళ్తున్నాము. మామూలుగా అయితే రైట్ సైడ్ వెళ్ళాలి, బట్ మాకు విఐపి దర్శనం కాబట్టి సో మేమైతే ముందుకు వెళ్తున్నాం అనమాట స్ట్రైట్.
ఆయన నాలుగో గేట్ దగ్గరికి రమ్మని చెప్పారు. సో మేమైతే అక్కడికి వెళ్తున్నాం అనమాట.
స్ట్రైట్గా ఒక గోపురం ఉంది కదండి టెంపుల్ లాగా, అక్కడికి రావాలి. అది మూడో గేట్ అనమాట. సో మేము టిఫిన్ తినేసి ఇక్కడికి వచ్చేసాము. కారు నాలుగో గేట్లో పార్కింగ్ చేసేసి పిల్లలకి డ్రెస్ చేంజ్ చేసేసి టిఫిన్ తిని వచ్చేసాం మేమైతే ఇక్కడికి. ఇంకా శ్రీకాళహస్తి టెంపుల్ గురించి మాట్లాడాలంటే పెద్ద చరిత్ర ఉందండి. నాకు అంత తెలియదు అనమాట. ఏదో నాకు తెలిసిందైతే మీకు చెప్తాను. శ్రీకాళహస్తి అంటే శ్రీ అంటే సాలీడు అంట, కాల అంటే సర్పం అంట, హస్తి అంటే ఏనుగంట. ఈ మూడు జీవుల చేత పూజలు అందుకున్న కారణంగా ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అనే పేరైతే వచ్చింది. మనకి పంచభూతాలు ఉన్నాయి కదండి. ఈ పంచభూతాలలో ప్రసిద్ధి చెందిన వాయులింగం అనేది ఈ భారతదేశంలో ఈ శ్రీకాళహస్తిలో ఉందన్నమాట. అసలు ఆ లింగాన్ని ఎవ్వరు ముట్టుకోరంట. ముట్టుకున్న వాళ్ళకి పాయిజన్ ఎక్కడం కానీ అలా జరుగుతుంది. అంటే ఒకరు ముట్టుకున్నారంట, ఆ ముట్టుకున్న వాళ్ళకి చెయ్యి అంతా నల్లగా అయిపోవడం
అలా జరిగింది పాయిజన్ ఎక్కి. సో అందుకని పూజారులు కూడా అస్సలు ముట్టుకోరంట ఆ లింగాన్ని.
మనం ఈ పరమేశ్వరుని దర్శనం చేసుకున్నాక ఒక అమ్మవారిని మనం దర్శనం చేసుకుంటామన్నమాట. ఆ అమ్మవారు నడుముకి ఒక వడ్డానం లాగా అనుకోండి, ఒక సర్పం అనేది ఉంటుందన్నమాట. ఆ సర్పం ఏంటి అంటే కేతువు. సో కేతువే అమ్మవారి నడుముకి వడ్డానం లాగా అంటే చుట్టుకొని ఉంటారనమాట. చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ రాహుకేతు పూజ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా మహిమ అన్నమాట. ఇంకా చాలా మంది అయితే పూజ చేపించుకుంటారు. పిల్లలు పుట్టని వాళ్ళు కానీ, లేదా కుజదోషం ఉన్నా కానీ, మనకి ఏవైనా సమస్యలు ఉన్నా, ఇంకా డబ్బు పరంగా కానీ, లేకపోతే రిలేషన్లలో కానీ ఏదైనా సమస్య ఉన్నా ఈ పూజ చేపించుకుంటే బాగుంటుందని నమ్ముతారు.
సో పిల్లల్ని అయితే రెడీ చేసేసాను అనమాట. మధు కూడా రెడీ అవుతున్నాడు. అంటే పంచె కట్టుకోవాలన్నమాట, షర్టు పంచె. లేడీస్కి శారీ కానీ లేదా పంజాబీ డ్రెస్ కానీ కుర్తా ఓని ఇలా ఉండాలన్నమాట. సో మధు షర్ట్ పంచె వేసుకున్నారు. ఇంకా మేమైతే టిఫిన్ తినడానికైతే హోటల్కి వచ్చేసాము. పిల్లలేమో పూరి పూరి అంటున్నారు, పూరి అయిపోయిందని చెప్తున్నారు. బట్ పిల్లల కోసం మళ్ళీ అప్పటికప్పుడు కలిపి మరి మాకైతే టిఫిన్ తీసుకొని వచ్చారు. చాలా బాగుంది.
పూరి
అయితే వడ అవన్నీ బాగాలేదండి, ఉప్పు ఎక్కువ వేశారనమాట. దోశ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. పూరి అయితే చాలా బాగుంది.
ఇంకా
ఇంకా మేము టిఫిన్ తినేసి దర్శనానికి అయితే బయలుదేరిపోయాము. మూడో గేట్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మీకు దూరంగా స్టెప్స్ కనిపిస్తున్నాయా? అవి ఇరవై ఏడు ఉంటాయంట. ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క నక్షత్రం లాగా కొలుస్తారంట. బయట ఇలా మ్యాంగోస్, ఉసిరికాయలు, కీరా ఇవన్నీ అమ్ముతున్నారు. హేత్వి కావాలని అడుగుతోందనమాట. కానీ దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎందుకని తీసియలేదు, బయటకు వచ్చాక తీసిచ్చామన్నమాట. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. లోపల మొబైల్స్ అలో లేదు కదా, సో మొబైల్స్ చెప్పులు అన్నీ అక్కడ పెట్టేసి దర్శనం చేసుకొని వచ్చాం. ఎంత బాగా దర్శనం అయిందో. బయటికి రాగానే ఈ బొమ్మలు కావాలని పట్టారు. అవైతే ముప్పై రూపాయలు ఆ ఫిష్లు అవి కావాలని అంటున్నారు. ఇంకా దర్శనం విషయానికి వస్తే ఎంత బాగా దర్శనం అయ్యిందో. రాహుకేతు పూజ కూడా అంతే చాలా బాగా అయ్యింది.
మాకు తెలియని విషయాలైతే ఎన్నో తెలుసుకున్నాము. ఒక మహర్షి శివుని కోసము జీవ సమాధి అయ్యారన్నమాట. అది చూ మనము గర్భగుడికి వెళ్ళేటప్పుడు గడపలాగుంటది, అక్కడ ఆయన జీవ సమాధి అయ్యారంట. శివుని కోసం తపస్సు చేసి, ఆయన వీర భక్తుడంట శివునికి, ఆయన కోసం తపస్సు చేసి జీవ సమాధి అయ్యారంట. ఏంటంటే శివుని కోసం దర్శనానికి వచ్చే భక్తులు ప్రతి ఒక్క పాదాలు నా తలకి తగలాలి అని ఆయన అయితే జీవ సమాధి అయ్యారంట. అక్కడ అక్కడ ఆయన పేరు కూడా ఉంది, మర్చిపోయానన్నమాట. అక్కడ పేరు కూడా ఉంది, మీరు చూడొచ్చు. మహర్షి అనేది పేరు ఉంటుంది. ఇంకా ఇంకొకటి ఏంటంటే అక్కడ సరస్వతి అమ్మవారిది మూడు తలలు ఉన్న ఒకటి అచ్చర్లా ఉంటదన్నమాట. అక్కడ లోపలికి పంపించరు, పంపిస్తారో లేదో తెలియదు, బట్ వెళ్తే మాత్రం చూడండి.
మూడు తలలు ఉంటాయి. అంటే పిల్లలకి నాలెడ్జ్ అనేది బాగుంటుందంట. మన తలని తగిలిచ్చి కోరిక మొక్కుకుంటే ఏదైనా జరుగుతుందని నమ్ముతారు. అక్కడున్న పనిచేసే వాళ్ళు చెప్పారనమాట, మీ తలను తగిలిచ్చి కోరిక కోరుకోండి అని. మేము పిల్లలకి కూడా ముక్కోపిచ్చాము, చదువు బాగా రావాలి అని. నాలెడ్జ్ అనేది బాగా వస్తుందంట అక్కడ పనిచేసే వాళ్ళు చెప్తున్నారు. మాకైతే అందరినీ పంపిస్తారో లేదో తెలియదు, బట్ మమ్మల్ని అయితే పంపించారనమాట లోపలికి. గర్భగుడిలోకి ప్రతి ఒక్క ప్లేస్కి పంపించారు. దర్శనం అయితే చాలా బాగా అయ్యిందనమాట మాకు. గర్భగుడిలోకి తీసుకెళ్ళి మరీ దర్శనం చేపించారు. ప్రతిదీ హిస్టరీనే ఇక్కడ. ప్రతి చిన్న ప్లేస్ కానీ ఒక ప్రతి దానికి ఒక హిస్టరీ అనేది ఉంటుంది. అది తెలుసుకోవడం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఇంకా ఫైనల్గా పూజ అంతా అయిపోయాక కాలభైరవునికి అప్పగిచ్చేస్తారంట. అభిషేకాలు అవన్నీ చేసి హారతి ఇచ్చేసి గుడినంతా ఆ కాలభైరవునికి అప్పగిచ్చేస్తారంట నైట్. ఇలా ప్రతి ఒక్కటి ప్రతి మూల హిస్టరీనే అన్నమాట. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వెళ్ళకపోతే అయితే వెళ్ళండి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ రాహుకేతు పూజ అవన్నీ చేపించుకున్నాక డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోవాలన్నమాట. ఎక్కడికి వెళ్ళకూడదు, ఎవరింటికి వెళ్ళకూడదు, డైరెక్ట్ మన ఇంటికే వెళ్ళిపోవాలి. చాలామంది కాణిపాకం, తిరుమల, తర్వాత శ్రీకాళహస్తి దర్శనం చేసుకొని డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతారనమాట. మేమైతే అలాగే చేస్తాము. తిరుమల దర్శనం చేసుకొని కాళహస్తిలో పూజ అవి కావాలంటే చేపించుకొని డైరెక్ట్ మా ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళము. ఇప్పుడు కూడా అంతే, మేము దర్శనానికి వెళ్ళలేదు తిరుమల దర్శనానికి, కేవలం కాళహస్తి దర్శనానికి మాత్రమే వచ్చాము. పూజ చేసుకొని డైరెక్ట్ మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా దర్శనం అంతా అయిపోయి బయటకు వచ్చాము. ఇక్కడైతే చాలా బుక్స్ అమ్ముతున్నారు, ఇంకా షాపింగ్ మాల్స్ అవన్నీ ఉన్నాయి. పిల్లలు ఇంకా బొమ్మలు చూడగానే అడుగుతూనే ఉన్నారు. కొనియకుంటే మా చిన్నోడు కోపం చూపిస్తున్నాడు అనమాట. ఎత్తుకొని వచ్చేస్తున్నాడు. ఇంట్లో ఎన్ని గన్నులు ఉన్నాయో అయినా గన్స్ కావాలని ఎత్తుకొని వచ్చేస్తున్నాడు. ట్రాక్టర్లు అవి కనపడితే తీసుకొని వస్తున్నాడు అనమాట. మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇచ్చేసేది మేమైతే ఏదో ఒకటి చెప్పి. ఇంకా ఫైనల్గా వాడికి ఇష్టం అనమాట Spider Man. So Spider Man అయితే తీసుకున్నాడు. హేత్వి ఏవో చైన్ ఇంకా ఫిష్లు అవి తీసుకుంది. ఇంకా ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఇవైతే ఎంత కాస్ట్ చెప్తున్నారు, టూ ఫైవ్ అలా చెప్తున్నారనమాట.
ఇంకా ఇక్కడ ఏమైతే తిరుమలలో ఉంటాయో సేమ్ అవే అన్నమాట, అవే ఉన్నాయి. మా కార్ అయితే అక్కడ పార్క్ చేసాము. ఇంకా కార్ తీసుకొని బయలుదేరిపోవడమే అనమాట. బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం కాళహస్తికి. ఇంకా మాకు ఎప్పుడైనా అదృష్టం ఉంటే మళ్ళీ మళ్ళీ వస్తామన్నమాట. ఇంకా లంచ్ టైం అయిపోయింది. పిఎస్ ఫోర్కి వచ్చాము. ఇది మెయిన్ బ్రాంచ్ ఏమో తెలియదు కానీ ఏం రష్ ఉన్నారో, చాలామంది రష్ ఉన్నారనమాట.
కాసేపు అయితే వెయిట్ చేసాం. ఇంకా చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు, అస్సలు ఖాళీ లేదనమాట లోపల. ఇంకా తిరుపతికి అయితే వచ్చి తింటున్నాము పిఎస్ ఫోర్లో. మేము మామూలుగా అయితే టౌన్లో ఇంకొక పిఎస్ ఫోర్ ఉందన్నమాట.
సో అక్కడ తినేవాళ్ళము. ఇంకా ఇక్కడ ఇది మెయిన్ బ్రాంచ్, అది మెయిన్ బ్రాంచ్. మరి ఇక్కడ కూడా ఫుడ్ బాగానే ఉంది. ఆ రోజు మెనూ అంతా ఇలా టేబుల్ పైన పెట్టేస్తారనమాట. అక్కడ కూడా అంతే, ఇలాగే ఉంటుంది సేమ్. మనం ఏమేం కావాలి అనేది అయితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. సో మీకు కౌంటర్ చూపిస్తాను చూడండి, ఫుల్ ఉన్నారనమాట, అస్సలు ఖాళీనే లేదు. బయట కూడా వెయిట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా మేమైతే పొడి తీసుకోవాలి, బట్ పొడి అవన్నీ కలెక్షన్ అయిపోయిందంట, రాలేదంటున్నారు. బయట వెయిట్ చేసే వాళ్ళు ఉన్నారు. నన్నైతే లోపలికి పంపించారు, చిన్నోడు నిద్రపోతున్నాడని. ఇంకా మాకైతే టేబుల్ ఇచ్చారనమాట. సో మేమైతే స్పెషల్ మీల్ అయితే ఆర్డర్ చేసాము. మనం హెవీగా తినలేము, that journey చేయాలి కాబట్టి మళ్ళీ నిద్ర వచ్చేస్తుంది. సో మీల్స్ అయితే చెప్పేసాము. ఇక్కడ పోలీస్ వాళ్ళు ఉన్నారు. మా చిన్నోడు ఏం చెప్తాడో చూద్దాం.
టియాన్ష్, టియాన్ష్, పోలీస్ దగ్గర గన్ను ఉంటుంది, ఎట్లా కాలుస్తారు? ఎట్లా కాలుస్తారు? దిశ ఎట్లా కాలుస్తారు? దిశ మనం ఎక్కడికి పోయినాము? ఎక్కడికి పోయినాము? సామి దండం ఎట్లా పెట్టుకున్నావు? సామికి అట్లనా? సామికి దండం పెట్టుకున్నావా? ఎట్లా పెట్టుకున్నావు? బొట్టు ఎట్లా పెట్టుకున్నావు? బొట్టు బొట్టు అమ్మో భలే ఉంది. పోలీస్ ఎట్లా కాలుస్తారు?
సో ఇంకా మా చిన్నోడితో ముచ్చట్లు పెట్టగానే మా మీల్స్ అయితే వచ్చిందనమాట. సో ఎన్ని ఉన్నాయి చూడండి. మధుకి ఇలా తినడం అంటే చాలా ఇష్టం, రకరకాలు ఉండాలి తనకైతే. తనకి ఇలా తినడం అయితే చాలా ఇష్టం. జ్యోతిష్ అంట ఈయన పేరు. సో ఆయన అయితే సర్వ్ చేశారు. చాలా మంచిగా సర్వింగ్ అయితే ఉంది. కానీ మధు ఏమంటున్నాడంటే టౌన్లో ఉన్న పిఎస్ ఫోరే బెటర్ సర్వీస్కి అంటున్నాడు. సో ఏదైతే ఏం మనకు ఫుడ్ కావాలి కాబట్టి మేమైతే తినేసాము. ఈ పొడి మధుకు చాలా ఇష్టం. పొడి, నెయ్యి, అన్నం, పప్పు కలుపుకొని తింటే తనకు చాలా ఇష్టం అన్నమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది, అన్ని కర్రీస్ కూడా బాగున్నాయి అన్నమాట. సో ఫైనల్గా పిల్లలైతే జ్యూస్ అడిగారు. కోల్డ్ ఉంది వద్దన్నా కానీ జ్యూస్ అడిగి తాగుతున్నారనమాట. సో ఎప్పుడో ఒకసారి కదా అని అయితే ఇచ్చేసాం. మా చిన్నోడు చూడండి మధుది లాక్కొని మరీ తాగేస్తున్నాడు, ఎంత క్యూట్గా తాగుతున్నాడు వాడైతే. సో ఇంకా ఇక్కడ పొడి అవి తీసుకోవడానికి వచ్చాం. పరపు పొడి చాలా బాగుంటుంది, అంటే వీళ్ళు ఇచ్చేదే అనమాట. సో అదే ఫ్లేవర్ అడిగాము, లేదని చెప్తున్నారు. ఇక్కడైతే ఎన్ని రకాల స్వీట్స్ ఉన్నాయో. టౌన్లో ఉన్న పిఎస్ ఫోర్లో అయితే ఉన్నిందనమాట, అక్కడే తీసుకున్నాం మేము. ఇక్కడ లేవంటున్నారు, ఇంకా రాలేదని చెప్తున్నారు. బట్ చాలా ఉన్నాయి ఇక్కడ వెరైటీస్ అయితే. స్వీటే ఎక్కువ ఉన్నాయి, కేక్స్ కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ. స్వీట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఇక్కడికి వస్తే ఎన్ని రకాల స్వీట్స్ ఉంటాయో మీకు నచ్చింది తీసేసుకోవచ్చు. ఇంకా పికిల్స్ కూడా ఉన్నాయి, పొడులు ఉన్నాయి, ఇడ్లీ పొడి అలా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా హాట్ కావాలన్నా కానీ ఇక్కడ ఉన్నాయి.
కారాలు కానీ ఇంకా చాలా మురుకులు అవన్నీ ఉన్నాయన్నమాట. నాకైతే స్వీట్సే ఎక్కువ కనిపిస్తున్నాయి హాట్ కంటే. ఇంకా ఇక్కడ స్వీట్ పాన్ కూడా ఉంది. సో ట్వంటీ రూపీస్ అంట ఆ పాన్. ఇలా చిన్న బుడ్డి డబ్బాలో ఇచ్చారు.
టైం.
త్రీ అవుతున్నా ఇంకా భోంచేయడానికి వస్తూనే ఉన్నారు దర్శనానికి వెళ్ళిన వాళ్ళు. అలా ఫైనల్గా మధు పాన్ తినేస్తున్నాడు. తినేసి బయలుదేరిపోవడమే అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.